అస్సలాము అలైకుం సోదరులారా. మానవత్వం, మానవత్వాన్ని చాటడం అంటే ఏమిటి? ఎదుటి వారికి సాయం చేయటంలో ఎలాంటి మానవత్వాన్ని మనం కలిగి ఉండాలి? దాని గురించి ఒక విషయం మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. ఒక వ్యక్తి అర్ధరాత్రి ఇంటి బయట కూర్చొని బాధపడుతున్నాడు, కంగారు పడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు. అటుగా ఒక వ్యక్తి వస్తున్నాడు. వచ్చి ఇతని బాధ, టెన్షన్ని చూసి దగ్గరగా వచ్చాడు. వచ్చి, ఏమయ్యా ఏమైంది నీకు, ఏంటి ఇలా బయట అర్ధరాత్రి బయట కూర్చుని ఉన్నావు, నీకు వచ్చిన సమస్య ఏంటి అని ఈ వ్యక్తి అడిగాడు. దానికి ఆ బాధపడుతున్నటువంటి వ్యక్తి అంటాడు, అయ్యా నా ఇంట్లో నా భార్య పురుటు నొప్పులతో బాధపడుతుంది, డెలివరీ సమయం పురుటు నొప్పులతో బాధపడుతుంది, మరి పురుడు పోయడానికి ఎవ్వరూ కూడా సహాయానికి రావట్లేదు, అర్ధరాత్రి నేను ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియట్లేదు, అందుకే నేను బాధపడుతున్నాను అని ఆ వ్యక్తి ఈయనతో చెప్తాడు. ఈ మాట విన్నటువంటి వ్యక్తి వెంటనే లేచాడు. లేచి అంటాడు, అయ్యా మీరు బాధపడకండి, కంగారు పడకండి, నేను ఇప్పుడే వస్తాను అని వెంట వెంటనే ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తన భార్యతో అంటున్నాడు, ఏమో ఒక స్త్రీ పురుటి నొప్పులతో బాధపడుతుంది, పురుడు పోయడానికి ఎవరు ముందుకు రావట్లేదు, నువ్వు అందులో చాలా ఎక్స్పర్ట్వి కదా, నువ్వు నాతో రా అని భార్యను పిలుస్తాడు. భార్య వెంటనే, అయ్యో పదండి, ఆమె ఎంత బాధపడుతుందో ఏమిటో అని ఒక నూనె సీసా, ఒక నీళ్ల తిత్తి తీసుకొని భర్త వెంట వెళ్ళిపోతుంది అర్ధరాత్రి. ఆ భార్య భర్తలు ఇద్దరూ కలిసి వెంటనే ఈ ఇంటికి వస్తారు. ఈ పేదవాడి ఒక యూదుడి ఇంటికి వస్తారు. ఇతను ఎవరు? ఒక యూదుడు. ఆ యూదుడి ఇంటికి వస్తారు. ఆ అతని యొక్క భార్య పురుటి నొప్పులతో బాధపడుతుంటే తన భార్యను తీసుకొచ్చి పురుడు పోయడానికి ఆ వ్యక్తి వెంట పెట్టుకొని వస్తాడు భార్యను. వెంటనే ఆమె ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ బాధపడుతున్నటువంటి పురుటు నొప్పులతో బాధపడుతున్న ఆ స్త్రీకి పురుడు పోయడానికి ఇతని భార్య లోపలికి వెళ్తుంది. ఇతను ఈ వ్యక్తి దగ్గర కూర్చొని ఇతనికి ధైర్యం చెప్తున్నాడు, నా భార్య ఇందులో ఎక్స్పర్ట్, నువ్వేమీ కంగారు పడకు, టెన్షన్ పడకు అని చెప్పి ఇతను ఈ వ్యక్తిని ఓదారుస్తున్నాడు. కాసేపటికి లోపల నుంచి శబ్దం వినపడుతుంది. పురుడు పోసినటువంటి ఇతని భార్య పిలుస్తుంది, ఏమండోయ్ అమీరుల్ మోమినీన్ అంటుంది. అల్లాహు అక్బర్. ఈ వ్యక్తి ఆశ్చర్యపోయి అక్కడి నుంచి లేస్తాడు. బాధపడుతున్నటువంటి వ్యక్తి వెంటనే లేచి నిలబడతాడు. అయ్యా మీరెవరు, ఏంటి అమీరుల్ మోమినీనా అని ఆశ్చర్యంతో అడుగుతాడు. ఎందుకంటే అక్కడ వచ్చింది ఎవరు? అమీరుల్ మోమినీన్, విశ్వాసుల నాయకుడు ఉమరే ఫారూక్ రజియల్లాహు తఆలా వారు. అల్లాహు అక్బర్. దేశాలను పాలించే రాజు రాత్రి గస్తీ చేస్తున్నారు. ఎవరైనా నా రాజ్యంలో బాధపడుతున్నారా, కష్టపడుతున్నారా, నా అవసరం ఎవరికైనా ఉందా అని ఒక నాయకుడు రాత్రులు గస్తీ చేస్తున్నాడు వీధులంతా. అలా గస్తీ చేస్తున్నప్పుడే ఇతన్ని చూస్తారు. భార్యను తీసుకొచ్చి ఆ స్త్రీకి పురుడు పోయించడం జరుగుతుంది.
ఆమె లోపల నుంచి అంటుంది, అమీరుల్ మోమినీన్, మీ యొక్క స్నేహితుడితో చెప్పండి, అతనికి పండంటి మగబిడ్డ పుట్టాడు అని చెప్పండి, శుభవార్తనివ్వండి అని లోపల నుంచి కబురు అందుతుంది. సోదరులారా చూడండి, అమీరుల్ మోమినీన్ ఆయన భార్య ఇద్దరు కలిసి ఒక యూదుడు ఒక పేదవాడి ఇంటికి వచ్చి అవసరానికి ఆదుకున్నారు. ఇది మానవత్వం కాకపోతే మరేమిటి సోదరులారా? ఈరోజు పక్కవాడు ఎలా పోతేనేంటి, వారు బాగుపడుతుంటే చూడలేనటువంటి వాళ్ళు కొంతమంది. ఇలాంటి కష్టాల్లో మనం రావటం, సహాయం చేయటము ఇది మానవత్వం అనిపించుకుంటుంది సోదరులారా. లేదు, నేను ఒక గొప్ప స్థాయిలో ఉన్నాను, నేనేంటి ఈ పనులు చేయటం ఏంటి అనుకునేవారు కూడా ఈరోజు లేకపోలేదు. కానీ ఒక నాయకుడై ఉండి అగ్రస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరికి పని చెప్పలా, స్వయంగా అతనే వచ్చాడు. ఎందుకంటే ఇది అసలైన నాయకత్వం, అసలైన నాయకుడి యొక్క లక్షణం అండి. ప్రజల వద్దకు పాలన అని మాటలు కాదు, చేతల్లో చూపించినటువంటి వ్యక్తి ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా వారు. సోదరులారా, ఎంతోమంది ఎన్నో విధాలుగా ఇస్లాంపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు, చెడు ప్రచారం చేస్తూ ఉంటారు, ఇస్లాంపై ఏదో ఒక నింద వేస్తూ ఉంటారు. కానీ ఇస్లాం వాటికి విరుద్ధం అండి, వాటికి అతీతం అండి. ఇస్లాం అనేది శాంతిని బోధిస్తుంది, సహనాన్ని బోధిస్తుంది, మానవత్వం అనేది ఇస్లాం చూపుతుంది. ఈ మార్గంలో నడవమనే ఇస్లాం చెప్తుంది తప్ప ఇతర మార్గాలు, చెడు మార్గాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు వీటికి ఇస్లాం ఎప్పటికీ బోధించదు. దీనికి చాలా అతీతం ఇస్లాం సోదరులారా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మంచితనంగా, సహనంగా ఉండాలి. ముస్లిం అనేవాడు సహనంగా ఉండాలి, మానవత్వాన్ని అమలు చేస్తూ ఉండాలి, కష్టం వచ్చిన వారికి సహాయం చేయడానికి ముందుకు వెళ్ళాలి. ఇది ముస్లిం యొక్క లక్షణం సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా శాంతిదంగా ఉండి ఎదుటి వారికి సహాయం చేసే మానవత్వం చూపించే మార్గంలో ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఖురు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.